మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం జ్యోతిష శాస్త్రంలో ఉండే 12 రాసుల గురించి తెలుసుకుందాం. ఈ 12 రాసులని కూడా 12 భావాల కింద పిలుస్తారు. అయితే రాసులు వేరు, లగ్నం వేరు. లగ్నం అనేది మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ స్థానంలో ఉంటాడో దాన్ని బట్టి లగ్నాన్ని నిర్ణయిస్తారు. అక్కడ ఒకటి అంకె వేస్తారు. అక్కడి నుంచి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ఇలా అంకెలు వేస్తారు. వీటిల్నే భావాలు అంటారు. ఈ భావాలు కూడా ఈ రాసుల పేర్లే కలిగి ఉంటాయి. అయితే ఈ రాసులకి 27 నక్షత్రాలు ఉంటాయి. ఈ 27 నక్షత్రాల్లో 2.5 నక్షత్రాలు ఒక్కొక్క రాశి కిందకి వస్తాయన్నమాట. ప్రతి మనిషి కూడా ఏదో నక్షత్రంలో పుడతాడు. దాన్ని బట్టే రాశిని డిసైడ్ చేస్తారు. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అసలు భావాలు, అదే స్థానాలు అంటే ఏంటి, ఒక్కొక్క స్థానం మనకి ఒక్కొక్క విశేషమైన ఫలితాలు ఉంటాయన్నమాట. మనకు జరిగే ప్రతి చర్యను కూడా ఈ స్థానాలు డిసైడ్ చేస్తాయి. అయితే ఈ 12 స్థానాల్లో ఒక్కొక్క స్థానం ఎలాంటి చర్యల్ని రిప్రజెంట్ చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే మొత్తం మనకి 9 గ్రహాలు ఉంటాయి. ఈ 9 గ్రహాలు కూడా ఈ మనం భావం, స్థానం, రాశి అని పిలుస్తున్నాం కదా, వాటికి అధిపతులై ఉంటాయన్నమాట. అయితే ప్రతి గ్రహం తనున్న చోట నుండి సప్తమ దృష్టితో అంటే 7వ రాశిని చూస్తుందన్నమాట ఉన్న స్థానం నుంచి. అయితే ఒక 3 గ్రహాలు స్పెషల్గా మాత్రం ఈ సప్తమ దృష్టితో పాటు వేరే దృష్టిని కూడా కలిగి ఉంటాయి. వాళ్ళు గురు, శని, కుజులు. గురువుకి సప్తమ దృష్టితో పాటు 5, 9 దృష్టి కూడా ఉంటుంది. శనికి 7వ దృష్టితో పాటు 3, 9 దృష్టి కూడా ఉంటుంది. కుజుడికి 7వ దృష్టితో పాటు 4, 8 దృష్టి కూడా ఉంటుంది. ఇక రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన 7 గ్రహాలు కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరిగితే వీళ్ళిద్దరూ కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతారనమాట. కాబట్టి రాహువు తనున్న చోట నుంచి వెనక్కి 5వ స్థానాన్ని చూస్తాడు. కేతువు కూడా తనున్న స్థానం నుంచి వెనక్కి 7వ స్థానాన్ని చూస్తాడు. మిగతా గ్రహాలన్నీ కూడా ఈ గ్రహాలు కాకుండా రాహువు, కేతువు, గురువు, శని, కుజుడు కాకుండా మిగతా గ్రహాలకు ఓన్లీ సప్తమ దృష్టి మాత్రమే ఉంటుంది. ఆ సప్తమ దృష్టితో వేరే భావాన్ని చూస్తాయి. ఖచ్చితంగా ఉన్న గ్రహం ఆ స్థానాన్ని అలాగే చూసే స్థానాన్ని రెండింటిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఆ గ్రహాలు చూసిన దాన్ని బట్టి ఉన్న స్థానం బట్టి మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రుడు ఉన్న రాశిని లగ్నం అంటున్నాం కదా, ఈ లగ్నం నుంచి 12 స్థానాలకి కూడా ఒక్కొక్క పేరు ఉంటుందన్నమాట. అంటే 12 భావాలకి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఫస్ట్ దాన్ని లగ్నం లేక తనుభావం, శరీర భావం అంటారు. మన క్యారెక్టరిస్టిక్స్ని డిసైడ్ చేస్తుంది. ఇక రెండో భావాన్ని ధనభావం, కుటుంబ భావం అంటారు. ఇక మూడో భావాన్ని సోదర భావం, అలాగే ఇంటెలిజెన్స్ అంటే తెలివితేటలకు సంబంధించిన భావం. ఇక నాలుగో భావం వృత్తి వ్యాపారాలని, అలాగే మాతృభావం, తల్లికి సంబంధించిన విషయాల్ని తెలియచేస్తుంది. ఇక ఐదో భావం పుత్రభావం, అలాగే వ్యాపారానికి సంబంధించిన విశేషాలను కూడా ఈ భావం తెలియచేస్తుంది. ఇక ఆరో భావం శత్రుభావం, అలాగే ఆరోగ్యానికి సంబంధించిన భావం, అంటే మనకుండే శత్రువుల్ని అలాగే మన ఆరోగ్య స్థితిని తెలియచేస్తుంది. ఇక ఏడోది చాలా చాలా ఇంపార్టెంట్, కలత్ర భావం. అంటే ఏంటంటే మన వివాహం, ప్రేమ, పునర్వివాహాలు, మనకున్న ఎఫ్ఐఆర్లు ఇవన్నీ కూడా తెలియచేయడంతో పాటు సడన్ చేంజెస్ ఆఫ్ లైఫ్, మన ఫైనాన్షియల్ పొజిషన్లు సడన్గా చేంజ్ అవ్వడం అనేది కూడా ఈ భావం మీద ఆధారపడి ఉంటాయన్నమాట. ఇక ఎనిమిదో భావం ఆయుర్భావం, అంటే ఏంటంటే మన యొక్క లాంగ్విటీని అంటే డెత్ సైకిల్ని నిర్ణయిస్తుంది. అలాగే ఈ భావం మనకు రాబోయే లాంగ్ టర్మ్ వ్యాధులు అనమాట. కొంతమంది పక్షవాతం వచ్చి కొన్నాళ్ళ పాటు ఇలా హాస్పిటల్లో ఉండిపోతారు. అంటే అక్కడి నుంచి మన జీవితం బతికిన ఉన్న పెద్ద ఉపయోగం లేనట్టుగా ఉండిపోతుంది అనమాట. దాన్ని ఎనిమిదో స్థానం చూపిస్తుంది. ఇక తొమ్మిదో స్థానాన్ని భాగ్యస్థానం అంటారు. భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్ అనమాట. ప్రతిరోజు మనకి ఎలా ఉంటుంది అనేది భాగ్యస్థానాన్ని బట్టి చెప్తారనమాట. ఇక పదో భావాన్ని కర్మస్థానం, అలాగే రాజ్యభావం అంటారు. అంటే ఏంటంటే మన వృత్తి ఉద్యోగాల్ని, మనం చేసే పని వల్ల వచ్చే డబ్బులు, అక్కడ పేరు ప్రతిష్టలు ఇవన్నీ చూపిస్తుంది. ఇక 11వది లాభస్థానం, అలాగే మన మనసులో ఉన్న కోరికలకు సంబంధించిన స్థానం. ఈ భావం మనం ఏ పని చేసినప్పటికీ కూడా ఒక వ్యాపారం చేస్తే ఆ పెట్టిన పెట్టుబడి పోగా మనకు వచ్చిన మిగిలిన లాభాన్ని 11వ భావం చూపిస్తుంది. అలాగే మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయా లేదా అనేది కూడా ఈ 11వ భావాన్ని బట్టి చెప్పొచ్చు. ఇక 12వ భావం, దీన్ని వ్యయభావం అంటారు. అంటే ఏంటంటే ఇది మన ఖర్చుల్ని, అలాగే విదేశీ యానాన్ని, అలాగే మన dark side of the person అనమాట. ఎవరికి తెలియని మనలో ఉన్న రెండో మనిషిని కూడా ఈ భావం చూపిస్తుంది.
ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఫస్ట్ భావం నుంచి లాస్ట్ భావం వరకు ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఇక 11వ స్థానం మేషలగ్నం ఎగ్జాంపుల్గా తీసుకున్నాం కాబట్టి 11వ స్థానం లేదా 11వ భావం అనేది కుంభరాశి అయింది. అదే వృషభ లగ్నం తీసుకున్నట్లయితే మనకి 11వ స్థానం అనేది మీన రాశి అయ్యేది. ఏ లగ్నం తీసుకున్నా 11వ స్థానం ఏదవుతుందో ఆ 11వ స్థానం ఏమి రిప్రజెంట్ చేస్తుంది అంటే స్పెషల్గా ఏ ఏ క్వాలిటీస్ని రిప్రజెంట్ చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే 11వ స్థానాన్ని లాభస్థానం అంటారు. అంటే ఏంటంటే లాభస్థానం, అలాగే large sum of gains and ఎక్కువ సర్కిల్ ఉండడం, మనకంటూ బోల్డ్ మంది పిలవగానే రావడం, ఇలాంటి దానికి సంబంధించిన స్థానం. అలాగే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్, మన మనసులో కోరికలు తీరతాయా లేదా అని చెప్పే స్థానం అన్నమాట. ఇది జాతకంలో చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏదో అంటారు కదా, ఒక ఎగ్జాంపుల్ కూడా ఉంది, వడ్డించేవాడు మనవాడైతే బంతిలో చివరి కూర్చున్నా అన్నీ మనకు అందుతాయని. అది లాభస్థానం అంటే. అంటే ఏంటంటే అదృష్టం, కంప్లీట్గా అదృష్టం. మనం ఏ పనైనా మిగతా స్థానాలు ఎలా ఉన్నప్పటికీ కూడా లాభస్థానం బాగుంటే మనకు రావాల్సింది ఖచ్చితంగా చేతికి వస్తుందన్నమాట. ఇందులో లాభస్థానానికి సంబంధించి మంచి ఉంది, చెడు ఉంది. మంచి ఏంటంటే మనం ఎంత కష్టపడితే అంత లాభం రావడం. చెడు అంటే ఏంటంటే కష్టం ఎక్కువను లాభస్థానం బాగోకపోతే ఫలితం తక్కువ అన్నమాట. అలా ఉంటుంది. కాబట్టి లాభస్థానం బాగున్న వాళ్ళకేమో తక్కువ పని చేసినా ఎక్కువ లాభాలు వస్తాయి, ఒకళ్ళు ఎక్కువ పని చేసినా ఎక్కువ లాభాలు వస్తాయి. లాభస్థానం బాగోని వాళ్ళకి తక్కువ పని చేస్తే అసలు రాదు, ఎంత ఎక్కువ పని చేసినప్పటికీ కూడా ఎంతో కొంత వచ్చి సరిపెట్టుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది మన లాభ నష్టాలని అంటే ఏంటంటే మనం ఏదైనా ముందే ఇప్పుడు రాజధాని ఇక్కడ అనగానే అందరూ వెళ్ళి అమరావతిలో స్థలాలు కొనుక్కున్నారు, మళ్ళీ వైజాగ్ అనగానే వైజాగ్లో స్థలాలు కొనుక్కుంటారు, లేకపోతే ఈ ఏరియా డెవలప్ అవుతుందా బాబు అనగానే అలా స్థలాలు కొనేసుకుంటూ ఉంటారు ఎయిర్పోర్ట్ చుట్టూనే ఎక్కడో. అవి పెరగవు, కొంతమందికి పెరుగుతాయి. అంటే లాభ అలా అనమాట. మనం ఏదో అయిపోతుంది ఫ్యూచర్లో, ఏదో మనం బాగుపడిపోతాము అని చేసే కొన్ని ప్రయత్నాలు కొంతమందికి ఏమో అదృష్టాన్ని తీసుకొస్తే, కొంతమందికి వాటికి ఈఎంఐలు కట్టలేక అవి మళ్ళీ అమ్ముదామంటే వెళ్ళలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ప్రాఫిట్స్ గెయిన్స్ చూపిస్తుంది. ఇక లాభస్థానం మనకన్నా పెద్దవాళ్ళు, అన్నలు, అక్కలు, పెద్దనాన్న కొడుకులు ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళకి మనకు ఉన్న రిలేషన్స్, వాళ్ళు రాజకీయాల్లో ఉన్నా ఎందులో అన్నా ఉన్నా సరే మనల్ని పైకి తీసుకెళ్తారనమాట లాభస్థానం బాగున్నట్లయితే. అలాగే దీంతోపాటు మనకి ఏ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా, అది పార్టీల పేరు ఎందుకులేండి, ఏ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా ఆ ఊర్లో మనకి తిరుగుండదు. వాళ్ళు వచ్చి ఖచ్చితంగా మనల్ని కలవాలి. అంటే ఏంటంటే మనం పాత సినిమాల్లో చూస్తూ ఉంటాం అనమాట. ఎవరన్నా కలెక్టర్ వచ్చినా, ఎంఆర్ఓ వచ్చినా, ఎవరు వచ్చినా సరే ఆ ఊరు పెద్దను వచ్చి, పోలీస్ ఇన్స్పెక్టర్ వచ్చినా వాళ్ళని కలుస్తారు వచ్చి. అది లాభస్థానం బలంగా ఉంటే వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు, ఊర్లో పేరున్నవాళ్ళు, రిచ్గా ఉన్నవాళ్ళు అవుతారనమాట. ఇక దీంతోపాటు లాభస్థానం అనగానే లాస్ట్ మనం పోగొట్టుకునేవన్నమాట. కొంతవరకు లాస్ అయిపోయినవి, పెద్ద పెద్ద ఒకసారిగా అనమాట షేర్ మార్కెట్ పడిపోవడము, లేకపోతే ఈ జోదాలు ఆడడం వల్ల విపరీతంగా లాస్ అవుతామా లేదా కూడా లాభస్థానంలో దశాంతర దశలు వచ్చేవి సరిగ్గా లేనప్పుడు విపరీతంగా లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే లాభస్థానం అనగానే గెయిన్స్ ఆఫ్ ఆల్ నేచర్ అనమాట. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే మనకు కలిసి వస్తుందా రాదా. కొంతమంది ఉంటారు ఏదైనా అమ్మడానికి కానీ, లేకపోతే ఫైనాన్షియల్ లైన్ చేయడానికి కానీ, లేకపోతే పెట్టుబడులు పెట్టడం కానీ, ఇలా విపరీతమైన ఆఫీసులు పెడుతూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తాం రిలయన్స్ నుంచి ట్విల్స్ అని ఇలా ఒక బ్రాండ్ని మొత్తం ప్రపంచం అంతా, రాష్ట్రం అంతా, లేకపోతే లలితా జ్యువెలరీస్, ఖజానా జ్యువెలరీస్ ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ సంస్థలను విస్తరిస్తూ ఉంటారనమాట. ఇదంతా కూడా వాళ్ళకి లాభస్థానం బలం ఉండడం వలన వీళ్ళు ప్రతి ఊర్లోనూ కూడా వాళ్ళ యొక్క స్టోర్స్ ఓపెన్ చేయడం, ఎక్కడో ఉండేవాడు బొంబాయిలో ఉంటాడు, ఎక్కడో ఉంటాడు, అక్కడి నుంచి వాళ్ళకి లాభాలు, వాళ్ళకి తెలియని చోట నుంచి కూడా లాభాలు వస్తాయి అన్నమాట. పేరు వాడిది, ఇక్కడ కష్టపడేది ఒకడు. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు సపోజ్ మీ ఊరే ఉంది, విజయవాడ, రాజమండ్రి, హైదరాబాదు, కర్నూలు ఏదైనా వచ్చు, అక్కడ స్టోర్ ఉంటుంది. అక్కడ మేనేజర్ నుంచి అందరూ కష్టపడేది, ఆ పేరు పెట్టుకునేది వేరు. అక్కడి నుంచి లాభం తీసుకునేది మాత్రం ముంబైలోనో ఎక్కడో ఉన్న వ్యక్తి అనమాట. అలా అనమాట. లాభస్థానం బాగుంటే ఇప్పుడు మనం చెప్పినట్టుగా ఆ చివరి బంతిలో చివరి కూర్చున్న మనకు రావాల్సింది ఖచ్చితంగా వస్తుంది అన్నట్టుగా ఇదంతా కూడా లాభస్థానం చూపిస్తుంది. ఇక లాభస్థానంలో అత్యంత చెడు ఏంటంటే మనం పోగొట్టుకోవడం అనమాట. ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి, తండ్రి దగ్గర మంచి మాటలు చెప్పి ఏదో కొడుకు మొత్తం ఆస్తి లాగేసుకుంటాడు, రెండో కొడుకు పైకి చూస్తాడు. ఇది ఇలా కూడా ఇలా పోగొట్టుకోవడం కూడా చూపిస్తుంది. ఇక అపకీర్తి, మళ్ళీ అది కాకుండా మన మీద లేనిపోని నిందలు వేయడం, కొన్నిసార్లు మొండి పట్టుదలకు పోయి వచ్చే లాభాలను పోగొట్టుకోవడం, ఈ చెడు కూడా అనమాట. అలాగే పెద్ద కోళ్ళు, పెద్ద కొడుకు, పెద్దల్లుడు వీళ్ళు మంచోళ్ళు రావడం అనేది కూడా ఈ లాభస్థానం మీద ఆధారపడి ఉంటుంది. ఇక మొత్తం మీద మేనత్తలకు సంబంధించి, మేనమామలకు సంబంధించి కూడా ఈ లాభస్థానం బాగుంటే వాళ్ళతో కూడా కమ్యూనికేషన్ బాగుంటుంది. ముఖ్యంగా లాభస్థానం అంటే గెయిన్స్ అన్నమాట. మనకు వచ్చే లాభాలు అలాగే వచ్చే నష్టాలు రెండు చెప్పొచ్చు అనమాట. లాభస్థానంలో ఏ గ్రహం ఉంటుందో ఆ గ్రహానికి సంబంధించి కానీ, లాభస్థానంలో ఉన్న గ్రహం ఏ నక్షత్రంలో ఉంటుందో ఆ నక్షత్రాధిపతి అయిన గ్రహానికి కానీ, లేకపోతే లాభస్థానంలో ఏ గ్రహం లేదనుకోండి లాభస్థానానికి అధిపతికి కానీ మనం వాళ్ళు దశలో కానీ అంతర్దశలో వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళ ధ్యాన శ్లోకాన్ని లేకపోతే జపాలో చేయించుకుంటే ఆ పీరియడ్లో మనం ఆ దశ అంతర్దశల్లో బాగా బాగుపడడానికి అవకాశం ఉంటుంది. ఇక మనం నెక్స్ట్ వీడియోలో 12వ స్థానానికి సంబంధించిన వివరాలను తెలుసుకుందాం.